అంబేద్కర్ యొక్క కాన్స్టిట్యూషన్డే జరుపుకుంటాం అనేక రకాల పోటీలు కూడా విద్యార్థులకు నిర్వహిస్తాం దీనిలో భాగంగా ఇవాళ అందరూ మన ఊరి యొక్క ప్రముఖులు సారు మేడమ్స్ అందరూ వచ్చి ఈ విధంగా మనము బాగా జరుపుకున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది తర్వాత మా పిల్లలను కంట్రోల్ చేద్దామంటే మాకు మెయిన్ సమస్య కాంపౌండ్ వాళ్ళు ఉండే అది అసలు ఎట్లా తీరుతుంది ఎందుకంటే పక్కకే చెరువు ఉంది మేము పిల్లల్ని ఎంత కంట్రోల్ చేద్దామని అని చేయలేకపోతున్నాం మాకు ఇది కాంపౌండ్ వాళ్ళు పెట్టడం వలన మా పాఠశాల ఇంకా చాలా క్రమశిక్షణగా ఇంకా ముందుకు పోతుందని మా పిల్లలకు మాకు చాలా ఆనందకరంగా ఉంది ఈ విధంగా మంజూరు చేసినందుకు సార్ గారికి మా పాఠశాల అమల్లోకి వచ్చిందేమో ఇరవై ఆరో జనవరి నైన్టీన్ ఫిఫ్టీన్లో అమల్లోకి వచ్చింది దీని ద్వారా వెనుకబడిన వాళ్ళు కానీ అందరికీ ఎస్సీలకు అంబేద్కర్ గారు చాలా సౌకర్యాలు రిజర్వేషన్స్ కానీ ఈక్వాలిటీ రావడానికి తర్వాత ఫ్రీడమ్ ఈక్వాలిటీ ఫ్రెటర్నిటీ అన్నీ రావడానికి మనకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సంవత్సరం మోస్తున్న సందర్భంలో ఈరోజు గ్రామాలలో జరిగిన అభివృద్ధి ఇంకా చేయబోయే వాటిల్లో కార్యక్రమాలు ఈరోజు చేస్తూ ఉన్నాం జైటీఆర్ నియోజకవర్గాలు మా డిఈ గారు ఎంపీడీఓరు ఎంపీఓస్ ఎంఈఓరు నేత తహసీల్దార్లు అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి దాదాపు మూడు నాలుగు రోజుల నుంచి కూడా దీనిపైన దృష్టి పెట్టి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం వాళ్ళందరికీ కూడా నా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం రోజు పథకాలు చూస్తూ ఉంటే రకరకాలుగా మాట్లాడుతూ ఉంటా ఉంటారు ఈరోజు సంవత్సరం ముస్తున్న సందర్భంలో జయంత్యాల నియోజకవర్గానికి విషయానికి వస్తే దాదాపు వంద కోట్ల పైన ఇక్కడ గ్రామీణ వ్యవస్థకు పంచాయత్ రాజ్ రోడ్ల నుంచి డిపార్ట్మెంట్ నుంచి నిధులు మంజూరైనాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా దాంట్లో మంజూరే కాదు నిజులే కాదు దాదాపు నలభై ఐదు కోట్ల నుంచి యాభై కోట్ల వరకు డబ్బులు కూడా వచ్చేసి ఉదాహరణకు రాయకల్లో సీసీ రోడ్లు డ్రీన్లు వేస్తే ఉన్న రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు వచ్చాయి అదేవిధంగా కొన్ని ఇండ్ల పథకం వాటి వచ్చి ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన లక్ష్మీపూర్ నుంచి మా జాన్ గారు ఉన్నారు ఇక్కడ లక్ష్మీపూర్ నుంచి కళ్యాణబి రోడ్డుకు ఆ నిధులను వస్తాయి ఈ రకంగా చెప్పుకుంటూ పోతే దాదాపు యాభై కోట్ల వరకు నిధులు వచ్చినాయి ప్రజెంట్ ఇప్పుడు ఇరవై రెండు కోట్లు సిఆర్ఆర్ రోడ్స్ కు టెండర్స్ నడుస్తూ ఉన్నాయని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తాం సిఆర్ రోడ్స్ అంటే కన్స్ట్రక్షన్ ఆఫ్ రూరల్ రోడ్స్ గ్రామీణ రోడ్స్ మన నియోజకవర్గాలు దాంతో పాటుగా గ్రామ పంచాయతీ బిల్డింగ్లు ఈనాడు సమ సమాజ స్థాపన అన్నట్టు ఏదైతే అంబేద్కర్ గారు కలలుగా అందరో బాబు రాజేంద్ర ప్రసాద్ గారి నేతృత్వంలో నెహ్రూ గారు ప్రధానమంత్రిగా డాక్టర్ రాయ్ గారి సలహా మేరకు మనకు ఒక రాజ్యాంగం ఉండాలని చెప్పి అనుకోవడం ఆ రాజ్యాంగాన్ని రెండు సంవత్సరాల పదకొండు నెలలు వివిధ దేశాలకు సంబంధించిన రాజ్యాంగాన్ని చదివి అది పక్కనే ఉన్న కెనడా కావచ్చు అమెరికా కావచ్చు ఆస్ట్రేలియా కావచ్చు జర్మనీ కావచ్చు రష్యా రాజ్యాంగాలను చదివి వాటిలోని సంరక్షణ తీసుకొని వాటిలోని మంచిని అని తీసుకొని మన దేశ సమగ్రతకు ఉపయోగపడే విధంగా మన దేశాల్లో ఉన్న వివిధ జాతులు వివిధ భాషలు వివిధ మతాలు వివిధ కులాలు వివిధ ప్రాంతాల్లో ఎంత సమతుల్యం లేకపోయినా కానీ వాటి అన్నింటి కూడా ఒక్క తాటి మీద నడిపే విధంగా మన రాజ్యాంగాన్ని నిర్మించుకొని డెబ్బై ఐదు సంవత్సరాలైంది ఈ రోజు నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు నాడు దాన్ని ఆమోదించుకొని ఇంతకుముందు చెల్లెప్పినట్టు యాభై జనవరి ఇరవై ఆరు నాడు మనం పూర్తిగా ఆ ను అమ్మకు తెచ్చుకున్నాం దీనిలోని ముప్పై మూడు వందల ఐదు ఆర్టికల్ కావచ్చు కొన్ని చాప్టర్స్ షెడ్యూల్స్ ఇవన్నీ ఉంటే మళ్ళీ కాలానుగుణంగా ఎట్లయితే మనం ఇదిగ్రెడ్ మార్పులు చేసుకుంటామో వ్యవసాయంలో మార్పులు తెచ్చుకుంటామో కుటుంబంలో మార్పులు ఉంటాయో మరి దేశంలో కూడా పరిస్థితులకు అనుగుణంగా నూట ఆరు సార్లు మనం అమెండ్మెంట్ చేసుకున్నాం కానీ మొత్తం మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్ మాత్రం అదేవిధం నుంచి వాటికి ఈ రకంగా చూసాం మరి ఈరోజు అంత గొప్ప రాజ్యాంగాన్ని నిర్మించిన బా మన బిఆర్ అంబేద్కర్ గారికి ఈరోజు పూల మాల వేసి నివాళులు అర్పించిన దాంతో పాటుగా జైత్యాల నియోజకవర్గంగా నాకు మరి జిల్లా అంతా తిరిగి అధికారులు ఉన్నారు కానీ దళితులకే ప్రత్యేకంగా ఒక గ్రామ పంచాయతీని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడిగి జగిత్యాల నియోజకవర్గం బీర్పూర్ మండల్ నర్సిలపల్లిలో ఇందిరానగర్ ఏర్పాటు చేసిన చెప్పి తెలియజేస్తుంది అక్కడ గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసి ఇక మంచిది పోనకుండా ఈ రోజు అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించిన దినోత్సవం నాడు అక్కడ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి గ్రామ పంచాయతీ భవనాలు కూడా భూమి పూజ చేస్తున్నాం అని చెప్పి సందర్భంగా తెలుస్తాం ఇరవై లక్షలు మంజూరు చేసి అంటే ఈ రకంగా దళిత ప్రాంత అభివృద్ధి కోసం వివిధ పథకాల ద్వారా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ నిధులు తీసుకొస్తా ఉన్నాం మా హెల్త్ డిపార్ట్మెంటు మరియు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కోఆర్డినేషన్ చేసుకుంటూ చెప్తా ఉన్నారు ఈ ఉమ్మడి జిల్లాలో అత్యధిక పల్లె ఎక్కడ వచ్చినాయా అంటే మన జగిత్యాల అని చెప్పి సగర్వంగా చెప్తా ఈ రకంగా మనం క్రిటికల్ కేర్ యూనిట్ అంటారు హాస్పిటల్ కావాలి మాకు యాక్సిడెంట్స్ అయితే రాష్ట్రం కిందికి వస్తే అది జగిత్యాలను తీసుకొచ్చి పెట్టినాం ఇప్పుడు కొత్తగా మాతా శిశు ముందట మా శంకరణ హైన్ అంగి లెక్క బయట గులాబీ రంగు వచ్చిన బిల్డింగ్ పదహారు కోట్లతోటి క్రిటికల్ కేర్ యూనిట్ యాక్సిడెంట్ కానీ ఇంటెన్సివ్ ఉంటే ఎంతో ఉపయోగపడతారు అట్లా ఆసుపత్రి ఈ రకంగా మనం దైత్యాల పట్టణానికి సరిపడని ఇల్లు తెచ్చుకున్నాం కానీ గ్రామాలలో అవసరం ఉన్నది పోయినసారి చేయలేకపోయినాం తప్పకుండా ఇంద్రంలో ఇండ్లలో సినిమా భాగం మన గ్రామాలకే ఉంటుంది అత్యధిక ఇండ్లు మన గ్రామాలకు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా మేము అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం గత ప్రభుత్వం కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ఎన్నో పనులు చేసింది అప్పుడు ఆ ప్రభుత్వంతో కలిసి పనిచేసినాం మరి పనులు జరగాలంటే ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తే మనకు ఎక్కువగా చేసుకోవచ్చనే ఆలోచనతో చేయడమే కాదు ఇవాళ సాధించిన జైత్యాల నియోజకవర్గానికి ఇవ్వే కాకుండా అదనంగా కూడా నేను రోజు గోళ్ళని అడిగిన దాదాపు తొంభై కోట్ల వరకు అడిగినాం తప్పకుండా ఇస్తామని చెప్పి అది సాధిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము ఉన్నా అదేవిధంగా ఎస్టీ సబ్ ప్లాంట్ కింద వివిధ గ్రామాలకు కూడా రోడ్ల మంజూరు కోసం అడిగినాం ఎస్టీ సబ్ ల్యాంక్ కింద స్కూళ్లకు సంఘాలకు దాంతోపాటుగా రోడ్లకు కూడా ఐదు కోట్ల వరకు కూడా నిద్రిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు దానికి ఈ సందర్భంలో హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాము ఈరోజు మనం గ్రామంలో గ్రామాల్లో ఒక అడుపు చిన్నారుల కోసం పన్నెండు లక్షలతోటి వారి భవనానికి భూపూజ్ చేసుకున్నాం ఇప్పుడు మనం చాలామంది అమ్మాయిలు ఉన్నారు టీచర్స్ లేని టీచర్స్ ఉన్నారు మహిళల కోసం నాలుగు లక్షలతోటి టాయిలెట్స్ బాత్రూమ్లు కూడా భూముజ్ చేసుకున్నాం ఇప్పుడే కాలనీలో కూడా చేసుకోవడం జరిగింది నెక్స్ట్ అల్లిపూర్లో స్కూల్లో బాత్రూమ్లు రంగపేటలో తర్వాత సరంగాపూర్లో మరి చివరగా ఇంతకుముందు చెప్పిన నర్సీలపల్లెలో అక్కడ గ్రామ పంచాయతీ చేసుకోబోతున్నాం ఈ రకంగా ప్రజాపాలన సందర్భాల్లో ఈరోజు పంచాయత్ రాజ్ అధికారులు ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసారు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఈ కార్యక్రమాలు నేను వారు మంచాల కృష్ణ టీవీ సూర్య మేము అందరం రాజారా ఒటిల్లో పోయినాం పోయి వంటిగా పోయి ముంచే తింటారా ఏదో ఒకటిఆర్ కళ్ళకు రాయకూడదాచుడు ఇప్పుడు కొడతలేరుగా అప్పుడు కొడరు నేనే కళ్ళ దాక్టర్ నాయకు ఇప్పుడు ఆ మేడం పెట్టుకున్నట్టు కలిసి ఉంటే అద్దాలు కాకుండా అద్దాలు ఇచ్చిన అద్దాలు ఇచ్చాక ఇంకా మళ్ళీ ఉచిత మొదలు పెట్టి నచ్చాయి సార్ అప్పుడు గుడుంబ బాగా తాగురు రేపు గుడుంబ తాగితే మంచిది కాదు అది ఇది అని చెప్పి ఓ గ్లాసు తో ఓషన్ ఇప్పుడు ఇల్లు ఏమవుతుంది కొందరు ఏమంటారు అరే గుడుంబ తాగితే ఏమవుతుంది అంటే సార్ చూడునికో ఈ గుడుబోలో ఇలా పురుగు అయితే చచ్చిపోయింది గుడుమో అవుతా మా కడుపు పురుగు మూసిటో పోతుంది కానీ పురుగు మూసిటో ఓడగా పాలే పోతుంది కాబట్టి గుడుంబ అనేది అంత చెడుది అదేవిధంగా గంజాయి కూడా ఒక తీవ్రమైన మత్తు పదార్థం కొన్ని దేశాల్లో రెగ్యులర్గా చేస్తూ కానీ మంచిది కాదు దీన్ని ప్రత్యేకంగా ఉంచాలి విద్యార్థులకు చదివే కాదు సంస్కారం కూడా ముఖ్యం మనకు మన సంస్కారం మన సంస్కృతి మన ధర్మం గురించి బయటోడు చెప్పడు మన సంస్కారం మన పిల్లలకు మనమే చెప్పుకోవాలి మన ధర్మం గురించి మనమే చెప్పుకోవాలి మన దేశ రక్షణ గురించి మన జాతీయత గురించి మనమే చెప్పాలి ఎవడో విదేశీయుడు వచ్చి మనకు చెప్పడు ఆ సంస్కారం మన చెప్పరు మన ధర్మం గురించి ఇంకో చెప్పరు సో ఎవరి ధర్మాన్ని వాళ్ళు పాటిస్తూ సంస్కారం నేర్చుకుంటూ ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అప్పుడే మహనీయులు బాబురాజంద్ర ప్రసాద్ లాంటి వారి నేతృత్వంలో కావచ్చు రాయ్ గారి వారి సలహా కావచ్చు అంబేద్కర్ గారి నేతృత్వంలో రచించిన రాజ్యాంగానికి నిజమైన నివాళి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ తెలియజేసుకున్నాం థ్యాంక్ యూ